కాలా భాష బాయ్ నమస్తే.
నమస్తే.
ఏం తిన్నావు బాయ్?
ఇవాళ ఇప్పుడా?
ఇప్పుడు
జొన్న ఉప్మా. పొద్దున ఒక 90.
90?
పొద్దున.
ఏంది బాయ్ పొద్దున్నే వేసినావా?
పొద్దున్న 8:30 8 గంటలకే జొన్న ఉప్మా తిన్నా.
ఆహా.
కడుపు ఫుల్ ఉన్నది. తర్వాత 1 గంట 2 గంటలకు ఫోన్ చేస్తా. ఇక్కడనే ఇంటికి పోను. కొద్దిగా ఇంట్లో కిరికిరైంది.
ఏమైంది బాయ్?
అయితేనే ఉంటుంది కొడుకులతోటి. ఇక పోతే ఒకవేళ రేపే పోతా ఇంటికి.
యాడికి?
స్నానం చేసి బట్టలు మారుస్తా రేపు.
మార్చు బాయ్, తొందరగా మార్చు.
లేకపోతే సాయంత్రం పోతా 7-8కి. కొద్దిగా ఆరోగ్యం బాగాలేదు.
అవులే.
సాయంత్రం పోయి రేపు గాంధీ హాస్పిటల్ పోతా.
ఎందుకు?
Chest pain.
అరే.
అందుకే నేను ఎటు పోవడంలా.
ఆహా.
నిన్ననైతే వశపడలే, టాబ్లెట్లు వేసుకుంటేనే కొంచెం కూల్ అయింది.
ఆహా.
ఇది కూడా చాలా తక్కువ చేసిన.
తక్కువ చేయి బాయ్, వద్దు బాయ్, ఎక్కువ చేసి కాకు.
సిగరెట్లు కూడా 90% ఇచ్చిపెట్టిన, వదిలిపెట్టినా.
సిగరెట్లే దెబ్బ అంగ మందు కంటే.
అది అన్నం తిన్నప్పుడు లేకపోతే చాయ్ తాగినప్పుడు 2 దమ్ములు గుంజి పడేస్తున్నా.
ఆహా.
ఒకటేసారి ఏది బంద్ చేయొద్దు, లేని రోగాలు వస్తాయి.
అవు అవు కరెక్టేలే, కరెక్టే బాయ్.
ఒక్కటేసారి బంద్ చేసినాం అనుకో. నాకు 20 ఏళ్ళ కింద గుడంబ బాగా తాగేది వరంగల్లో. ఎవడైతే అమ్ముతాడో షౌకత్ అనే అబ్బాయి, వాడే నా భార్య ఫోన్ చేసిండు. చిన్నమ్మ చిచ్చా ఇక్కడ గుద్దవరగా తాగుతాడు, వచ్చి తీసుకుపో హైదరాబాద్ అని. ఆమెకు ఇలా ఫోన్ చేస్తే నిన్న రేపు వచ్చింది, బిడ్డను తీసుకొని వచ్చింది. నేను ఇట్లా ఉన్నా పెరకవాడలో, జేబులో 4 పొట్లాలున్నాయి. సాల్తీ తాగినా కాడికి నడువు అన్నది. ఆటో ఎక్కినాం, రైల్వే స్టేషన్కి వచ్చినాం, ట్రైన్ వచ్చింది, ఎక్కినాం. మరి జేబులో ఉన్నాయి గులగుల పెడతాయి కదా. డోర్ కాడ ఊకున్నా, కొరికినా 2 బీకినా, ఇంకా 2 ఉన్నాయి. బాత్రూంలో పోయి సిగరెట్ తాగిన. మళ్ళీ సికింద్రాబాద్లో దిగినాక ఇంకా 2 బీకిన. ఇక బస్ ఎక్కినాం, వచ్చేసినాం ఎర్రగడ్డకు. ఎర్రగడ్డకి వెళ్ళి రహమత్ నగర్. ఇక స్నానం గిట్లా చేసి నిమ్మలంగా ఒక బుక్కెడు తిని శుభ్రంగా పండుకున్నా. ఇక పండుకొని లేచినాక మనకు తీటా చాలా చక్కగా బయించుకుపోయినా.
అవు.
190 తీసుకున్నా, దూరం పోయినా, మంచిగా పీకినా 90 ఒక అరగంట కూకొని.
అబ్బా.
నేను ఏది చేసినా నిమ్మలంగా చేస్తా బాబాయ్.
తొందర పడవు.
తాగుడు తినుడు ఏది కానీ ఆ ఆగమాగం పని ఏది కానీ మంచిది కాదు.
అంతే అంతేలే బాయ్.
ఇంత తినా మామూలుగా ఇంత తింటే మా ఎక్కువ 2-3 ముద్దలు తిని నీళ్ళు తాగితే మటన్ ఉన్నా చికెన్ ఉన్నా మామూలుగానే.
అవులే.
పప్పు చట్నీ ఉన్నా కూడా కొద్దిగానే తింటా.
అవునులే.
కాకపోతే రాత్రి తిన్నది ఏం చేస్తా అంటే, నా భార్య కానీ నా పాప కానీ భోజనం ఇస్తే సగం తింటా, సగాన్ని కప్పి పెడతా.
ఎందుకు?
చెప్పేది నువ్వు 12 గంటలకు 1 గంటకు కొద్దిగా ఆకలి చుర్రుమంటుంది. ఆ 2 ముద్దలు తిని నేను నీళ్ళు తాగి పండుకుంటా.
ఆహా.
ఎందుకు పడేయాలి అన్నం?
అవులే.
ఏముంది బాబాయ్, మనం ఎట్లా ఉంటే అట్లా.
అంతేలే బాయ్.
చూసే కళ్ళల్లో ఉన్నది, చూసే కళ్ళల్లో మాట్లాడే నాలికలా ఉంటుంది ఏది కానీ.
నిజమే. ఇందాక ఏది తిన్నా అంటివి?
జొన్న ఉప్మా
జొన్న ఉప్మా. జొన్న ఉప్మా కూడా ఉంటుంది బాయ్. ఆహా.
ఇక్కడనే అమ్ముతారు.
జొన్న ఉప్మా, ఏదో రాగి ఇడ్లీలు అందుకు అమ్ముతారంట.
రాగి ఇడ్లీ, జొన్న ఇడ్లీ, రాగి జావా.
ఆహా. ఈ రాగి జావా, జొన్న ఇడ్లీ, రాగి ఇడ్లీ ఇవి ఎక్కువ ఎవరు తినేది?
ఇక్కడికి జాగింగ్కి వస్తారు మార్నింగ్ వాకింగ్కు, వాళ్ళు బాగా తింటారు.
ఆహా. ఇందాక ఏదో చెప్తే ఎవరు ఎక్కువ తింటారండి? ఏదో లంబాడి వల్ల ఏవి తింటారు భయ్? భయ్ ఎక్కువ ఏది తింటారు భయ్ వాళ్ళు?
జొన్న రొట్టె, మక్క రొట్టె,
మక్క రొట్టె అంటే
మక్కలు ఈ దెబ్బ బొజ్జంక మన కంకులు,
మొక్కజొన్న కంకులు.
దాని గింజలు తీసి తింటారు రొట్టెలు చేసుకొని.
ఆహా. ఆహా.
చేప, తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు బాగా తింటారు వాళ్ళు.
వాళ్ళ అందుకే గట్టిగా ఉంటారు భయ్ వాళ్ళు.
వాళ్ళు రౌతులు వాళ్ళు.
లంబాడి వాళ్ళు.
వాళ్ళు ఏందనుకున్నావు బాబాయ్, నా కొడుకులు ఇంత తింటారు, అన్నం తింటే ఇంత తింటారు. మనం ఒక రొట్టె సగం రొట్టె తింటే మా ఎక్కువ, వాడు 10 వరకు తింటాడు,
అవు ఓయమ్మా.
సంపుతూనే ఉంటాడు. చేతికి నోటికి రికాము ఉండదు,
అయితే గట్టిగా ఉంటారు భయ్ వాళ్ళు.
అందుకే అంత గట్టిగా ఉంటారు.
అదే.
ఇంకోటి పాలమూరు వాళ్ళు, మహబూబ్ నగర్ వాళ్ళు కూడా గట్టిగా ఉంటారు. మొగోడు చేయడు కష్టం ఆడిది చేస్తుంది. మహబూబ్నగర్ డిస్టిక్ ఆడోళ్ళు మొగోని కంటే ఎక్కువ కష్టం చేస్తారు.
మా సైడ్ కూడా అంతే భయ్. మా ఊరి పక్కన తాండా ఉంది. ఏం చేస్తారు పనులు వాళ్ళు, గట్టిగా ఉంటారు అయితే.
ఓ జేసీబీలు వచ్చినాయి కదా, అప్పటి లేబర్కు పని లేదు.
అవు కరెక్ట్.
100 మంది చేసే పనిని జేసీబీ 2 గంటలలో చేసిపోతాను.
అవు భయ్,
వాడు 2 రోజులు 100 మంది చేసే పని 2 గంటలలో జేసీబీ వెళ్ళిపోతాను చేసి.
కరెక్టే.
అది వచ్చినప్పటి నుంచి లేబర్కు పని లేదు,
అవు మిషన్లు వచ్చినాయి భయ్ మొత్తం.
మొత్తం మిషన్లే.
జేసీబీ కాదు, ఈ వరి కోత మిషన్లు అవి ఇవి అన్ని మిషన్లలో ఎక్కువైనాయి. మనుషులకు పని లేకుండా పోయింది. కరెక్టే.
ఇప్పుడు 100 మందిని పెట్టేవాళ్ళు దాంతో 2 గంటలు పని చేయించుకునేది నయం. దీనికి పైసలు మిగులుతాయి, వాడికి సంపాదన ఉంటుంది.
అవు.
అయినా చేసేవాళ్ళు కూడా, పని చేసేవాళ్ళు కూడా లేజీ.
మనసు పెట్టి పనిచేయడంలో మున్పట్ల చేద్దాం తిని తల్లి ఉచ్చకని గంట, ఛాయ్ తాగడానికి బీడి తాగడానికి ఒక గంట, ఈ కథలు వాళ్ళవి.
ఆహా.
మున్పట్లాగా ఎవడు పని చేయడం లేదు బంగి.
కరెక్టే.
ఒళ్ళొంచి పని చేసేటోళ్ళు చాలామంది తక్కువ ఉన్నారు బాబాయ్. అవారా కాబో తిరగాలి, ఈజీ మనీ కావాలి.
బాయ్, వయసులో ఏమైనా పనిలో పోయినావా నువ్వు?
అరే నేను చెయ్యని పని లేదు బాబాయ్.
ఏంది బాయ్?
వైన్స్, బార్, వైన్స్ మందు, వైన్స్లో కౌంటర్ మీద ఉన్నా, బార్లో కౌంటర్ మీద ఉన్నా, హోటల్లో చేసిన, ఉల్లిగడ్డలు అమ్మిన, కొబ్బరి బొండాలు అమ్మిన, కూరగాయలు అమ్మిన, నేను చెయ్యని పని లేదు.
అంటే పని చేసినావా దాంట్లో? వన్నీ వరే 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 వరే.
మరి వట్టిగా సాకిన నలుగురు పిల్లల్ని అప్పుడు తాగకపోతున్నా నేను, అస్సలు ముట్టుకోకపోతున్నాను.
మరి ఈ అలవాటు ఎప్పుడు నేర్చుకున్నావు? అంటే ఫస్ట్ నుంచి ఉందే వయసులో నుండి?
ఇప్పుడు ఒక 6-7 సంవత్సరాల నుంచి తాగుతున్నా.
ఆహా.
ఇగో బాబాయ్, పిల్లలు మంచిగా ఉండాలా,
అవు బాయ్, కరెక్ట్.
వాళ్ళు మంచి ఆలోచనతో ఉండాలా. ఎప్పటికి పైసలు పైసలు అంటే ఎక్కడి నుంచి ఇస్తా?
అవులే.
ఒకటి బాబాయ్ చెప్తే నేనాలే, నా అనుభవం ఉందో మీరు ఎంత
అవులే, కరెక్టే బాయ్.
మంచి మంచోళ్ళని చూసినా బాబాయ్, నేను కోటీశ్వరులను చూసినా, బిచ్చగాళ్ళని కూడా చూసిన. ఇలా పొద్దుటిల్లి వైన్స్లో పోయినా సుమారు 10:15 10:30 అవుతుంది. ఇంతకుముందే వాడు బిచ్చం అడుక్కుంటాడు. శ్రీసాయిరామ్ హోటల్ ఉంది మన యూసుఫ్గూడ బస్తీలో, దాని ముంగట కూకొని బిచ్చం అడుక్కుంటాడు. వాడు అందులో తాగుతాండు ఆల్రెడీ. నాకు ఒక 5 రూపాయలు తక్కువన్నాయి. నేను ఒక అబ్బాయిని అడిగితే దాన్ని అని 10 రూపాయలు ఇచ్చిండు. Thanks అని నేను అన్నా. వీడు నన్ను పైసలు అడుగుతాడు ఈ బిచ్చగాడు.
ఎవరు?
బాబుకు లేక బర్రెని దొరికితే కొడుకు వచ్చి జ్యోతిలక్ష్మి కావాలన్నాడట. నీ తల్లి, నేనే ఆ పిల్లని దగ్గర అడుక్కున్నాను అని అంటే గుద్దనూరు మూసిండు.
రెడీ.
ఇగో బాబాయ్ ఒకటి బాగిను, బిచ్చగాళ్ళల్లా 99% తాగేటోళ్ళే ఉన్నారు.
కరెక్ట్ బాయ్. అవు.
వాడు ఏం చేస్తాడు ఎక్కడికైనా ఒక 100 జమ అయినాయి అనుకో, విస్కీ తాగేటోడు ఉంటే వైన్స్కి పోతాడు. 50 జమ అయినాయి అనుకో, కళ్ళు తాగేటోడు ఉంటే కళ్ళు దుకాణంలో పోతాడు.
వారని అదే పనేనా ఇంకా?
ఇక వాళ్ళకి అదే పని, ఏ పోయి తాగడం.
ఆడుకోవడం, డబ్బులు రాగానే తాగనీకి పోవడం. అరే.
ఆకలైందా ఏదైనా హోటల్ కాడ అడుక్కోవడం,
అంటే పోయి హోటల్ దగ్గరికి పోతే డబ్బులు ఇచ్చారా వాళ్ళు? ఏదైనా అన్నం ఏదైనా పెడతారా?
ఏదైనా తినడానికి అంటే ఎవడైనా ఇచ్చేస్తాడు.
ఇచ్చారా తినడానికి? ఆహా.
ఇగో బాబాయ్ ఒకటి బాగిను, పని చేసి తిన్నంత మజా బిచ్చమడుకొని తిన్న దాంట్లో లేదు.
కరెక్టే బాయ్.
నువ్వు కారం నూనె కారం తిను భోజనం, ఆ రుచే వేరుంటుంది. ఈ ఫ్రీగా వచ్చిన తింటే అది ఒంటికి పట్టది, నాకు నచ్చది. నేను తింటే తింటా, లేకపోతే పంట.